అందరికీ తెలుసు కదా ప్రపంచంలో. హోటల్లో దిగి మరి ఆయన ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఏం లేదు. ఫోన్ డైరెక్టరీలో తీసుకున్నాం అన్నమాట. ఆ డైరెక్టరీ తీసుకుంటే ఎంత వెతికినా శ్రీశ్రీ అనే పేరు కనపడతారు ఫోన్ డైరెక్టరీలో. అప్పుడు మా మిత్రుడు అన్నాడు, పెద్దమ్మా శ్రీశ్రీ అంటే పూర్తి పేరు ఉండాలి కదా, శ్రీనివాసరావు శ్రీరంగం అని ఉంటుందేమో చూడమన్నాడు. అప్పుడు దొరికింది ఫోన్. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆయన, నేను ఇప్పుడే హైదరాబాద్ నుంచి మద్రాసు వచ్చాను కాబట్టి వాళ్ళ విశ్రాంతి తీసుకున్న అప్పుడే తెలుగు వీర లేవరా అనే దానికి ఆయన బహుమతి వచ్చింది. ఆ బహుమతి తీసుకుని అప్పుడే వచ్చాడు అన్నమాట ఫ్లైట్లో. రేపు మీరు రావచ్చు, రేపు సాయంత్రం నాలుగు గంటలు మీరు రావచ్చు అని చెప్పి చెప్పాడు. సరే అడ్రస్ అది తెలుసుకొని మేము తెల్లారి బయలుదేరి వెళ్ళాము. వెళ్ళి ఆ వీధిలో తిరిగాము చాలాసేపు, దాదాపు ఒక అరగంట తిరిగి ఉంటాం. ఆ తర్వాత ఒక ఇంటి ముందు నిలబడి అక్కడ కూడా ఒక అరగంట వాళ్ళు దాటిపోయే వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసాం, మహాకవి శ్రీశ్రీ గారి ఇల్లు ఎక్కడ అని. తమిళ్లో ఒక్కళ్ళు కూడా మాకు చెప్పనే చెప్పలే. ఒక్కొక్కడే నేల ఉల్లా పోరన్నాడు, ఎట పోవాలో అర్థం కాదు. చివరికి తెలిసింది ఏంటంటే అరగంట సేపు మేము ఏ ఇంటి ముందు అయితే ఉన్నామో అదే శ్రీశ్రీ గారి ఇల్లు అని. ఆడ ఏమి లేదు, నేమ్ ప్లేట్ లేదు, ఏం ఆడంబరం లేదు, ఏం లేదు, జన సంచారం లేదు. సరే లోపలికి వెళ్తే ఎంతో ప్రేమగా ఆయన కూర్చోబెట్టి మేము వచ్చిన సంగతి తెలుసుకొని నా చేతుల రాతలో ఉన్నటువంటి ఈ స్తబ్దతా చలనం కవితలు ఇరవై రెండు కవితలు ఉంటే అప్పుడు ఆయన క్యాటరాక్ట్ బాగా దాని చాలా దగ్గరగా ఇట్లా పెట్టుకుని నన్ను చూశాడు అన్నమాట. చదివి రెండు మూడు కవితలు చదివి చాలా బాగుంది, నేను తప్పకుండా రాస్తాను, అయితే ఈ సర్జరీ చేయించుకోవాలి, ఒక రెండు మూడు నెలలు పోయిన తర్వాత నేను రాసి పెడతాను, మీరు ఉత్తరం రాయండి అన్నాడు. సరే తర్వాత నేను వచ్చాను. ఇంతలోకే మా మన దురదృష్టవశాత్తు ఆయన జబ్బుపడ్డాడు, హాస్పిటలైజ్ అయ్యాడు. ఎనభై మూడు ఏప్రిల్లో కలిసిన విషయం, జూన్ పదిహేనుకి ఆయన అస్తమించాడు. చాలా అంటే మన పుస్తకానికి ముందు మాట రాయకుండానే మరణించిన దురదృష్టం అన్నమాట శ్రీశ్రీ గారు. అంటే దాన్ని కొంచెం వ్యతిరేకంగా అర్థం చేసుకోవాలి మనం. అంటే ఒక మహాకవి చేత ముందు మాట రాయించుకునే అదృష్టం లేకుండా పోయింది నాకు, అది దురదృష్టం. అది అయితే ఆ కవిత సంపుటికి ఆయన్ని ఆయనకి అంకితం చేశాను. ఆ విధంగా కవి రుణం అనేది ఒకటి ఉంటుంది. రకరకాల రుణాలు చెప్తారు మనకు, అందులో కవి రుణం అనేది ఒకటి. మహాకవులు వాళ్ళు జాతికి తమ జీవితాన్ని అంకితం చేస్తారు, త్యాగం చేస్తారు. కాబట్టి ఆ రుణాన్ని తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఆ రుణాల్లో ఒక రుణం కవి రుణము. ఆ కవి రుణాన్ని కొంత ఆ విధంగా నేను తీర్చుకున్నానని చెప్పి నాకు అట్లా కొంత సంతృప్తి కలిగిందన్నమాట. సరే ఇక్కడ మళ్ళీ విషయానికి వచ్చినట్లయితే ఏ మహాకవి ఎక్కడ ఒక్కసారిగా నేల నేల మీదకి ఆకాశం మీదకి ఊడిపడలేదు.
వేళ కాని వేళలలో లేనిపోని వాంఛలతో, దారి కాని దారులలో కానరాని కాంక్షలతో దేని కొరకు పదే పదే దేవులాడుతావు శ్రీనివాసరావు? శ్రీనివాసరావు అనేటటువంటి అతన్ని ఎదురుగా నిలబెట్టి ఈ శ్రీశ్రీ అనబడేటటువంటి కవి ప్రశ్నిస్తున్నాడు అన్నమాట. అంటే తనే, ఆ రూపం తనే, ఆ వ్యక్తి తనే, తనను తనే ప్రశ్నించుకుంటున్నాడు. తన లోపల జరుగుతున్నటువంటి నడిరాత్రి కడలి వద్ద పోరుగాలి ఉపశృతిగా దేనికోసం నువ్వు దేవులాడుతున్నావు శ్రీనివాసరావు అని. అంటే ఈ ప్రపంచంలో ఏదో ఒక అశాంతి ఆయనలో ఉన్నదన్నమాట. ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఏదో ఒకటి కనిపెట్టాలి, ఏదో ఒకటి అన్వేషించాలి. ఈ అన్వేషణ మార్గంలో మొట్టమొదటి ఆ శ్రీశ్రీ యొక్క సాధన సాగింది. అది ఆ కొన్ని కవితల్లో మనకి ఆ అశాంతి ఆయనలో ఉన్నటువంటి అలజడి కనపడింది. ఆకలితోటి బాధపడ్డాడు పది సంవత్సరాలు పాపం, మంచి సరైన ఉద్యోగం లేక, డిగ్రీ చదువుకున్న సరైన ఉద్యోగం లేక ఎంతో బాధపడినటువంటి వాడు. కాబట్టి అట్లాంటి వాడు వెన్నెల పైన వెన్నెల ఉండగా చంద్రుడిని చూసేటప్పుడు అలాంటి వాడికి ఎలా కనపడింది ప్రకృతి? నీలాభ సరస్సులో నిండు జాబిల్లి రాయంచవలి విహారం సల్పుతుండే అని కృష్ణశాస్త్రి అనబడే మహాకవి పితామహుడు చెప్తాడు. ఆకాశం ఒక నెల సముద్రం సరస్సులాగా ఉన్నదన్నమాట. దానిలో రాజహంసలాగా చంద్రుడు ఈదుతున్నాడు అన్నట్టుగా ఆయన కనపడ్డాడు. ఆయనకు అంత హాయిగా భోగలాలస జీవితం ఉన్నది కాబట్టి చంద్రుడు అట్లా కనపడ్డాడు. మరి ఈయనకి ఎట్లా కనపడుతుంది ఆకాశం? గగనమంతా నిండి పొగలాగు క్రమ్మి బహుళ పంచమి జ్యోత్స్న భయపెట్టు నన్ను అన్నాడు. జ్యోత్స్న అంటే వెన్నెల. బహుళ పంచమి శుక్లపక్షం కాబట్టి బహుళ పక్షంలో మెల్లమెల్ల మెల్లమెల్లగా చంద్రుడు క్షీణిస్తాడు. క్షీణించే కొద్దీ అది తన జీవిత క్షీణత కూడా ఆయన అన్వయించుకొని ఒక భయానికి గురయ్యాడు అన్నమాట. ఒక అస్తిత్వ భయం అది, తన జీవితం ఎట్లా ఉంటుంది అనేటటువంటి. అప్పుడు చంద్రుడు ఎట్లా కనపడ్డాడు? ఆకాశపు ఎడారిలో తాళ్ళు తెగిన ఒంటరి ఒంటిలా ఉండు జాబిల్లి అన్నాడు. వండర్ఫుల్ సిమిలి అన్నమాట. ఆకాశం ఎడారిలాగా ఆకాశం ఈ రేగి రేగింది ఇసుక తుఫాను అని అన్నాడు. ఆకాశం ఎడారిలో ఒక తాళ్ళు తెగినటువంటి ఒంటరి ఒంటెలాగున్నాడు చంద్రుడు. ఇది అపూర్వమైనటువంటి కవిత్వం. అంతకుముందు ఏ మహాకవి కూడా ఈ విధంగా రాసినవాడు కాదు. చంద్రుడిని ఎట్లా బాధించడం అనేది ఎవరికి తెలియదు. అంటే ఏ తన యొక్క బాధ, తన యొక్క పరిస్థితి దీనిలోంచి ఒక అశాంతిలోంచి ఉబికినటువంటి కవిత్వం అట్లా ఉంటుందన్నమాట. ఇవేమిటి వింత భయాలు ఇంట్లో చీకటి.
ఇవేమిటి అపస్వరాలు తెగింది తీగ, ఎచ్చటికి పోతావు ఈ రాత్రి అవనిగడ్డకు అన్నాడు. ఎక్కడికో వెళ్ళాలి, ఒక అన్వేషణ. అంటే ఏంటి ఆ అన్వేషణ, ఈ అశాంతిలోంచి అన్వేషణ ఏంటి అని అంటే, మహాకవుల ముందు ఎప్పుడూ కూడా ఒక ద్వంద్వం కనపడేది. What is, ప్రపంచం ఎట్లా ఉన్నది, what are to be, ప్రపంచం ఎట్లా ఉండాలి. రెండు, that is the basic dichotomy. What is and what ought to be. ప్రపంచం లేదా ఈ సమాజం ఎట్లా ఉన్నది, ఎట్లా ఉండాలి. కాబట్టి ఈ ఎట్లా ఉండాలి అనే దానిలోకి ఆయన ప్రయాణించే సందర్భంలో ఏర్పడినటువంటి ఒక అశాంతి, సందిగ్ధత, ఇవన్నీ కూడా ఆ మనస్సులో ఆ కాలంలో ఆయన రాసినటువంటి కవితల్లో రిఫ్లెక్ట్ అయింది అన్నమాట. అట్లా మహాకవులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు తమను తాము నిర్మించుకుంటారు. ఎవడో బయట నుంచి నువ్వు ఇంత కవిత్వం రా, ఇట్లా రాయి అని చెప్పడం కాదు, వాళ్ళు స్వయం నిర్మిత మహానుభావులు అన్నమాట మహాకవులు అందరూ కూడా. ఆ రకంగా ఆయన ప్రపంచాన్ని చూసినప్పుడు తనలోని అశాంతితో పాటుగా ప్రపంచంలోనే ఉన్నటువంటి రకరకాల సమస్యలు, అశాంతులు ఇవన్నీ కూడా కనపడ్డాయి. ఎన్నెన్నో సమస్యలు. ఆ సాయంత్రం రాక్సీలో నార్మా షేరర్, రాక్సీలో నార్మా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఎటకేగుటో సమస్యగా సమస్య ఇదొక విద్యార్థికి అన్నాడు. అంటే మద్రాసులో అప్పుడు రెండు థియేటర్లు అన్నమాట, రాక్సీ అనేది, బ్రాడ్వే అనేది. ఒక సినిమాలోనేమో, ఒక థియేటర్లోనేమో నార్మా షేరర్ హాలీవుడ్ నటిమణి నటించినటువంటి సినిమా ఆడుతుంది. ఇంకో థియేటర్లో అలనాటి అందాల తార కాంచనమాల నటించినటువంటి సినిమా ఆడుతుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి అని అది ఒక సమస్య. ఇటా అటా, ఈ ద్వంద్వాలు ఎప్పుడు కూడా మన జీవితంలో ఉంటాయి. అటా ఇటా, ఆ వైపా ఈ వైపు, ఆ ఉద్యోగమా ఈ ఉద్యోగమా, ఈ డిగ్రీయా ఆ డిగ్రీయా, ఆ కాలేజా ఈ కాలేజా, ఇవన్నీ కూడా ఈ ద్వంద్వాలు అనేవి సుఖము దుఃఖము, మంచి చెడు, చీకటి వెలుతురు, ఇవన్నీ కూడా మానవ జీవితంలో చాలా ప్రాథమికంగా ఉండేటటువంటి ద్వంద్వాలు. కాబట్టి ఇట్లాంటి వాటిల్లో ఒక చిన్న ద్వంద్వాన్ని తీసుకున్నాడు అన్నమాట. అటా ఇటా ఎటు వెళ్ళాలి? ఉడిపి శ్రీకృష్ణ విలాస్లో అటు చూస్తే సేమియా ఇడ్లీ, ఇటు చూస్తే బాదం హల్వా. ఎంచుకునే సమస్య కలిగింది ఒక ఉద్యోగి. సో అటు చూస్తేనేమో ఒక ప్లేట్లో బాదం హల్వా కనపడుతుంది, సేమియా ఇడ్లీ కనపడుతుంది, ఏది తీసుకోవాలి? అది ఒక సమస్య అన్నమాట. ఇది తిండికి సంబంధించినటువంటి సమస్య, ఇది గొప్ప సమస్య ఏం కాదు. అంతకుముందు అది కూడా గొప్ప సమస్య ఏం కాదు. ఆ సాయంత్రం ఇటు చూస్తే బిడ్డల ఆకలి, అటు చూస్తే అప్పుల వాళ్ళు.
ఉరితీసుకు చనిపోవటము, సముద్రంలో పడిపోవటము సమస్యగా ఘనీభవించింది ఒక సంసారికి అన్నాడు. ఇది మనిషి ఎదుర్కొనేటటువంటి సమస్య. ఆకలి అనేది చాలా ప్రధానమైన సమస్య. పేదరికం అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య. కాబట్టి దీనిని గుర్తించడంతో ఆయన ప్రపంచాన్ని గుర్తించాడు. ఈ ప్రశ్నలోంచి, ఈ అన్వేషణలోంచి ఆయన పరిణామం చెందాడనమాట. ఈ పరిణామం చెందేటటువంటి ఈ క్రమంలోనే ఈ సమస్యలతో పాటుగా కొన్ని కొన్ని దృశ్యాలను కూడా ఆయన చూశాడు. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే, ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం. చూడండి ఎంత హాయిగా అర్థమవుతుంది కదా ఇది. ఇందులో అర్థం కాని మాట ఒక్కటి కూడా లేదు. ముగ్గుబుట్ట వంటి తల, తల ముడతలు తేరిన దేహం, కాంతి లేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. శవం కన్నా హీనంగా ఉన్నదన్నమాట. అంతా పడిపోయిన జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. అట్లాంటి పరిస్థితిని మనం దృశ్యీకరిస్తున్నాడు చూడండి. కవిత్వం రాసేటటువంటి క్రమంలో దృశ్యీకరణ అనేది ఒకటి ఉంటుంది. అంటే కేవలం భావాలను చెప్పడమే కాకుండా భావాలను చిత్రించడం, భావాలను చిత్రించడమే కాకుండా ఒక సన్నివేశాన్ని మనకు చూపించడం. ఇది కవిత్వంలో, కవితా శిల్పంలో కొన్ని కొన్ని మెట్లులాగా మనకి అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అట్లాంటి ఒక దృశ్యీకరణ కవిత్వాన్ని ఆయన అందులో చూపించాడు. ఆ అవే మరి ఏంటి, పక్కనున్న బండరాతి పడి కొద్దిగానే పడి ఉన్నది అన్నాడు. పక్కనే బండరాయి ఉంది, ఆ బండరాయి మాదిరిగానే అది కూడా పడి ఉందన్నమాట. అయితే ఏమిటి దీని గురించి? ఆ అవే పడిపోయిన జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు, ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రి గాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. There is the that poet poet అక్కడ ఉన్నాడు కవి. అంటే అప్పటిదాకా ఒక దృశ్యాన్ని చూపించాడు, చూపించిన తర్వాత ప్రశ్నిస్తున్నాడు మనందరినీ కూడా, చదివేటటువంటి పాఠకులందరినీ, సమాజాన్ని అంతటినీ కూడా ప్రశ్నిస్తున్నాడు. ఆ అవ్వ కనుక మరణించినట్లయితే ఆ పాపం సమాజం అంతటిది. అది కేవలం ఆ కుటుంబానికి సంబంధించింది కాదు, సమాజంలో ఒక దిక్కులేని దీనురాలు మరణిస్తుంది అని అంటే ఆ పేదరికానికి కారణమైనటువంటి దోపిడీ వ్యవస్థ అంతటిది కూడా ఆ పాపమే అని ఆయన తీర్మానిస్తున్నాడు. ఈ రకమైనటువంటి ఒక తీర్మానానికి వచ్చిన తర్వాత, ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఇక ఆయనకి ఎదురు లేకుండా పోయిందన్నమాట. అప్పటి నుంచి ఆయన ఈ అన్వేషణలోంచి ఆయన జయభేరి మోగించాడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో. అంతకుముందు దాకా ఈ చెప్పినవి కాకుండా అంతఃపూర్వం కృష్ణశాస్త్రి మొదలైనటువంటి వాళ్ళ యొక్క ప్రభావం చేత ప్రభ లాంటి కవితలు రాశారు ఆయన. పద్య కవిత్వం రాశారు. కొన్ని కొన్ని బహుశా ఆయనకే అర్థమైన ఉండవు, అట్లాంటి కవితలు రాశారు. అది పదుల యొక్క ప్రభావం చేత రాసినటువంటి కవితలు. అందులో స్వాతంత్రం లేదు, అందులో తన సొంత గొంతుక లేదు. ఇక్కడ వచ్చిందనమాట సొంత గొంతుక. ఈ ప్రశ్న ఎవరు వేయలే అంతకుముందు. చరిత్రలో ఎక్కడ మీరు సాహిత్య చరిత్రలో ఎక్కడ చూసినా కూడా ఒక దిక్కులేని దీనురాలు మీకు కనపడరు. ప్రాచీన సాహిత్యంలో ఎక్కడా కూడా ఒక బీదరాలు, ఒక దిక్కులేని దీనురాలు, దారి పక్క చెట్టు కింద పడిపోయినటువంటి ఆ దృశ్యం మీరు ఎక్కడ కనపడే కనపడదు. రాజులు కనపడతారు, రాణులు కనపడతారు, వాళ్ళని ఆశ్రయించుకున్నటువంటి వాళ్ళని తెగబోడినటువంటి కవులు కనపడతారు. కానీ మరి ఎక్కడ ఎలాంటి దృశ్యాలు మనకు కనపడనే కనపడవు. కాబట్టి ఇట్లాంటి ఈ దృశ్య ఆవిష్కరణలో ఆయన సమాజం యొక్క గతిని గుర్తించారన్నమాట. గుర్తించిన తర్వాత ఒక్కసారిగా ఆయన నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను, ఇట్లాంటి స్థితికి వచ్చారన్నమాట. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను అన్నాడు. ఇట్లా ఒక జయభేరి మోగించింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వచ్చినటువంటి ఈ కవిత. ఇక్కడ నుంచి ఆయన సమాజానికి ఒక మార్గ నిర్దేశం చేసే చేసేటటువంటి వాడుగా, ఆ మార్గానికి తానే మార్గదర్శకుడుగా కూడా కనపడుతూ వచ్చారనమాట ఆ కవిత్వంలో. ఈ మార్గదర్శకత్వం ఆయనతో మొదలై ఆ తర్వాత కొన్ని దశాబ్దాల పాటు లేదా ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది ఆ మహాకవి యొక్క ప్రభావం. ముందు మీరు చదివారు కదా, పదండి ముందుకు పదండి దోస్తులు, పోదాం పోదాం పై పైకి. ఏంటి, ఎక్కడికి పోవాలి? మరో ప్రపంచం. ఆ కణకణలాడే త్రేతాగ్ని మీకు కనపడలేదా? భువన భవనపు బావుటాలు మీకు కనపడలేదా? ఇట్లాంటివన్నీ కూడా ఆయన ఈ ఇది నెత్తురు నిండినటువంటి శక్తులు నిండినటువంటి యువకులను రమ్మంటున్నారు, సోమరులను చావమంటున్నారు. ఆ మరో ప్రపంచపు జలపాతం మీకు వినపడలేదా అని చెప్పి అంటున్నాడు. ఏంటి ఇది అంటే నిజంగా అక్కడ లేదు అది. అంటే మహాకవులు ఎప్పుడు కూడా మహాస్వాప్నికులు, ఒక గొప్ప కళను కంటారు. ఆ కళ నిజమవుతుందా లేదా అది వేరే విషయం. ఆయన కోరుకున్నటువంటి, ఆయన కలగన్నటువంటి ఆ మరో ప్రపంచం, మహాప్రపంచం, మహాప్రపంచం వాస్తవీకరణ చెందిందా లేదా అనేది వేరే విషయం. అది ఇప్పటికీ జరగలేదు నిజానికి. కానీ మహాకవుల యొక్క గొప్ప లక్ష్యం ఏంది? ఆ కళ కనటమే వాళ్ళ యొక్క గొప్పతనంలో ఒక భాగం. అలాంటి సమాజం రావాలి, దోపిడీ లేనటువంటి, పీడన లేనటువంటి సమాజం రావాలి. అది ఈ ప్రపంచం కాదు, అది మరో ప్రపంచం. ఇట్లా ఆయన ఈ మహాప్రస్థాన గీతాలన్నింటినీ కూడా ఈ విధంగా రాయటం మొదలుపెట్టాడు.
ఇట్లా ఆయన పరిణామంలో మనకి బ్రహ్మాండమైనటువంటి ఒక ఆవిష్కరణ మనకి కనపడుతుంది అన్నమాట. అట్లా ఒక నిశ్చయాత్మకత కూడా కనపడుతుంది. ఖచ్చితంగా ఇది ఒక నిశ్చయం, ఇది ఇట్లా ఉండాలి, ఈ విధంగా జరగాలి, సమాజం ఇట్లా మారాలి అనేటటువంటి ఒక నిశ్చయమైనటువంటి భావ ప్రకటన ఆ మహాప్రస్థానం ఆ కవితల్లో కనపడుతుంది. అట్లా ఇక కవిత్వానికి సంబంధించి మనం చూసినట్లయితే కవిత ఓ కవిత అని ఆయన రాసినటువంటి ఒక కవిత ఉంది. ఇవాళ కవిత్వం రాసేటటువంటి ప్రతి కవి కూడా, ప్రారంభించినటువంటి ప్రతి కవి కూడా చదవాల్సినటువంటి కవిత అది. అంటే ఒక కవి యొక్క లోపల కవిత్వం రాసేటటువంటి క్రమంలో ఎలాంటి ఆవేశ తరంగాలు చెలరేగుతూ ఉంటాయి, ఎలాంటి భావ ప్రకంపనలు చెలరేగుతూ ఉంటాయి, బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి రకరకాల దృశ్యాలు తన లోపల ఎట్లా ఇవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి కవిత ఓ కవితలో కనపడతాయి. కడుపు దహించుకుపోయే పడుపు కత్తె రాక్షస రతిలో భయంకర బాధల పాటల పల్లవి అన్నాడు. అంటే ఒక వేశ్య యొక్క బాధను గురించి అందులో చెప్తున్నాడు. అరే ఆకలి తీరక ఆ వేశ్య వృత్తిలోకి వెళ్ళింది కాబట్టి దానిని కవి చూడగలడు. ఉన్మాది మనస్సినీ వారిలో భూకం కేక భేకం బాక అన్నాడు. ఒక ఉన్మాదంలో ఉన్నటువంటి వాడు వాడి యొక్క మనస్సులో ఎలాంటి సంచలనం రేగుతుంది. ఇక్కడే మరొక విషయం ఏంటంటే మహాకవులు తమ భాషని వాళ్ళు సృష్టించుకునే క్రమంలో ఎక్కడెక్కడ మాటలన్నింటినీ కూడా తీసుకుని వస్తారు. వాళ్ళ కవిత శిల్పంలో అది ఒక భాగం అన్నమాట. ఉన్మాది మనస్సిని వారిలో భూకం కేక భేకం బాక అన్నాడు. ఏంటి భూకం అంటే? తెలియదు, గుడ్లగూబ. భేకం అంటే ఏంది? కప్ప. ఈ మాటలు మనకు తెలియవు, భాషలు ఎక్కడో ఉన్నాయి, మారుమూలలో ఉన్నాయి. వాటిని తీసుకొని వచ్చారు భాషలో. స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం అన్నాడు. అస్త్ర నైవేద్యం కాదు, అశ్రు నైవేద్యం అంతకంటే కానే కాదు, అస్త్ర నైవేద్యం. ఏమిటి అస్త్రము? అస్త్రము లేదా అశ్రుక్కు అంటే రక్తము అని అర్థం. ఇలాంటి మాటలన్నీ కూడా భాషలోకి ఆయన తీసుకొని వచ్చారు. మనం మర్చిపోయినటువంటి మాటలను కూడా ఆయన తీసుకొని వచ్చారు. కవిత్వం రాయమంటే అవునవును శిల్పం అనర్ఘం అని అన్నాడు. ఈ అనర్ఘం అనేటటువంటి మాట ప్రదీప్త కీల ప్రవాళమాల ప్రపంచ వేల ప్రసారములలో మిహిర వాజితతి మఘవ ధనుర్ద్యుతి పురమికి నేడే పుట్టినరోజట. మఘవుడు అంటే మఘవ ధనుర్ద్యుతి, మఘవుడు అంటే ఇంద్రుడు, మఘవ ధనువు అని అంటే ఇంద్రధనుస్సు.
ధనస్సు కాదు ధనుస్సు, ఇంద్రధనుస్సు, అది కరెక్ట్ వర్డ్, ఇంద్రధనస్సు కాదు. మఘవధనుర్జితి ఇంద్రధనుస్సు అంటలా, మఘవధనుస్సు అని అంటున్నాడు. ఇట్లాంటి మాటలన్నింటినీ కూడా ధ్వంసరచన, హింసరచన, హింసరచన, ధ్వంసరచన. ధ్వంసము అనేది మనకు తెలుసు, కానీ ధ్వంసము అనే మాట మాటతో పాటుగా ధ్వంసనము అనే మాట కూడా ఉన్నది ఈ భాషలో. హింసన చన ధ్వంసరచన, హింసన చన ధ్వంసరచన. హింస అనే మాటే కాకుండా హింసనము అనే మాట కూడా ఉన్నది భాషలో, అది ఆయనకు తెలుసు అన్నమాట. అట్లాంటి ఎంతో భాషా సంపద కలిగినటువంటి వాడు శ్రీశ్రీ. మహాకావ్యాలన్నింటినీ కూడా చక్కగా చదువుకున్నాడు. ఆ కావ్యాలలో ఉన్నటువంటి ఘట్టాలను వందల వందల పద్యాలను కూడా ఆయన చెప్పగలిగిన వాడు. ఆ ఇస్కస్ మేడ మీద జరిగినటువంటి ఉపన్యాసంలో ఆయన ఉపన్యాసం ముందుగా జరిగింది ఆయన ఉపన్యాసం. ఆ ఉపన్యాసంలో దేని గురించి మాట్లాడాడంటే భారతం గురించి మాట్లాడాడు. భారతంలో శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళేటప్పుడు ద్రౌపది పరివేదన ఉంటుంది. అందరూ కూడా వాళ్ళేమో సంధికి ఇష్టపడ్డారు పాండవులు, ద్రౌపది ఇష్టపడాల. తన బాధనంతటిని కూడా ఆమె చెప్తుందన్నమాట. ద్రౌపది బంధురంబైన క్రొమ్ముడి రమ్మన విడిచి వెంట్రుకలు దామల చేత బూని అసితథ్యము వచ్చి మహావిజ మహాభుజంగము నాను విలసిల్లి వ్రేలగా మనంబున బొంగు విషాద రోషములు కావగలేక బాష్పములు క్రమ్మగా దిగ్గన లేచి ఆర్తయై కృష్ణుడితో మాట్లాడుతుందన్నమాట. ఈ సంధి నాకు పనికిరాదు, నాకు ఇష్టం లేదు, ఇవి దుస్ససేను వేళ్లను తవిలి సగము త్రిసిపోయి దక్కినవి ఈ జుట్టు దుశ్శాసనుడు ఎడవగా రాలిపోయి మిగిలిపోయినటువంటి జుట్టు ఇవి. కౌరవుల కడ తీరు మాటల అవసరమున తలపవలేవు అచ్యుత వీనిన్. కౌరవుల దగ్గర నువ్వు సంధి మాటలు మాట్లాడేటప్పుడు ఓ అచ్యుతుడా వీటిని గుర్తుపెట్టుకో అన్నాడు. ఈ పద్యాలన్నింటినీ కూడా శ్రీశ్రీ అప్పుడు చెప్పాడు. ఎన్నెన్నో పద్యాలు అలవోకగా అక్కడ చెప్తూ ఆయన ఆ భారతం గురించి అంత అత్య అత్యద్భుతమైనటువంటి ఉపన్యాసం ఈ ఆధునిక మహాకవి ఎట్లా చేయగలిగాడు అంటే ఏ కవికైనా, శ్రీశ్రీకే కాదు ఏ కవికైనా సరే ఆ ప్రాచీన సాహిత్యం యొక్క అధ్యయనం కూడా చాలా అవసరము. ఎందుకంటే అందులో ఎంతెంతో భాషా సంపద ఉంటుంది. దానిని కవులు తీసుకొని దానిని తమ భాషలో తమ వ్యాఖ్యానం ద్వారా ముందు తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. మనం ఇవాళ ఏ పరిస్థితికి వచ్చేసామంటే మనకి వెనకటిది ఏది అవసరం లేదనే పరిస్థితి వచ్చేసింది. అట్లా కాదు, మంచి గతమును కొంచెమేనని శ్రీ గురజాడ అని ఉండొచ్చు, కానీ ఆ కొంచాన్నైనా సరే, అది కొంచెమో ఘనమో దాన్నైనా సరే మనం మర్చిపోకూడదు, శ్రీశ్రీ మర్చిపోవాలి. అందుకని ఆ భాషా సంపద మొత్తం కూడా మహాప్రస్థానంలో మనకి కనపడుతుంది అన్నమాట. అట్లనే కొత్త కొత్త ఛందస్సులు, ఇంతకుముందు నేను చెప్పాను కదా పద్యం, పద్యం కాదు కవిత, వచన కవిత చెప్పాను కదా. ఆ ఆకాశపు ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటిలాగుంది జాబిల్లి. అంటే వచనమే కదా, కానీ ఇది వచనం కాదు, ఇది ద్విపద అనేటటువంటి పద్యం. ద్విపద అనే రెండు పాదాలు కలిగినటువంటి పద్యం ఇది. దాన్ని అట్లా విరిచి రెండు పాదాల్లో దాన్ని మామూలు వచన కవితలాగా ఆయన చెప్పేశాడు అనమాట. అది ఆ మహాకవుల యొక్క గొప్పతనం. ఇట్లాంటివి కంట్రిబ్యూషన్ నిజానికి కవిత్వానికి ఆయన చాలా చేశారు. అయితే మహాకవుల మీద కొన్ని కొన్ని విమర్శలు కూడా ఉంటాయి, ఏ కవి మీదైనా ఉంటాయి, శివశంకర్ మీదైనా ఉంటాయి, లేదా ఇంకోళ్ళ మీదైనా ఉంటాయి. అయితే వాటికి ఆయన వాళ్ళ సమాధానం చెప్పలేరు, లేడు కాబట్టి మనం చెప్పుకోవాలి. అందులో ఒక ఒక ఒకటేంటి, ఆయన దళితుల మీద కవిత్వం ఏమి రాయలేదు, లేదా స్త్రీల గురించి కవిత్వం ఏమి రాయలేదు అని చెప్పి ఒక విమర్శ కూడా వచ్చింది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ కవికైనా సరే, ఏ కవిత్వానికైనా సరే ఒక పరిధి ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది, ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. ఆ పరిధి దాటి ఆ స్థలకాలాలలో ఇప్పుడు భారతంలో సమసమాజం గురించి లేదంటే ఎట్లా ఉంటుంది? అందులో ఎక్కడ ఉన్న సమాజం వేరు, ఆయన యొక్క వర్గ వర్గం యొక్క పునాది వేరు, వాళ్ళు ఆలోచించింది వేరు, వాళ్ళ యొక్క ధర్మాద్వైతం యొక్క తత్వం వేరు. కాబట్టి ఆ కాలం వాళ్ళని మనం అర్థం చేసుకోవడంలో ఆ పరిమితిని కూడా మనం తెలుసుకోవాలి. నా ఉద్దేశాలు, నా కోరికలు అందులో ఎందుకు లేవు అని అంటే క్వశ్చన్ చేస్తే లాభం లేదు, దానికి వాళ్ళు సమాధానం చెప్పలేరు. మన తర్వాత తరం వాళ్ళు వచ్చి నువ్వు రాసిన దాంట్లో ఈ సంగతి ఎందుకు లేదు అని అంటే ఎవరు సమాధానం చెప్పలేరు. కాబట్టి ఇట్లాంటి వాటిని మనం ఆ విధంగా ఆ మహాకవుల యొక్క కృషిని ప్రధానంగా మనం అర్థం చేసుకొని దానిలోంచి మనం చూడాల్సి ఉంటుంది. తర్వాత ఒక రాజకీయ పునాది శ్రీశ్రీకి ఏర్పడిన తర్వాత ఇంకా ఇంకా ఆయన అభివృద్ధి చెందుతూ తనను తాను అభివృద్ధి చేసుకుంటూ కొన్ని వందల మందికి, వేల మందికి మార్గదర్శకం చేస్తూ ఒక మహాకవిగా అతను నిలబడ్డాడు. నిజానికి ఆ రాజకీయ పరిణామం దాని అంతటినీ కూడా ఆ పునాదిని చెప్పడానికి సిఎస్ఆర్ ప్రసాద్ గారు ఉన్నారు, దీని దాంట్లో వెళ్ళకూడదు. నిజానికి ఒక గమ్మత్తు ఏంటంటే నాకు సంబంధించింది, పంతొమ్మిది వందల ఎనభైలో హైదరాబాద్కి స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళాం. అక్కడ నేను మా మిత్రుడు కలిసి ఒక ఇంపీరియల్ లాడ్జ్ అని నాంపల్లి సెంటర్లో మూల మీద ఉండేది, అందులో దిగామన్నమాట, ఒక రూమ్లో దిగాం. సరే, ఆ స్పాట్ వాల్యుయేషన్కి వరవరరావు గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆయన మీద గౌరవంతో ఆయన నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందామని చెప్పి, అప్పుడు మాకు సందేహం ఏంటంటే మేము లెక్చరర్లుగా కొత్తగా చేరాం. పతివ్రత ధర్మాలని ఉంటాయి, శకుంతల యొక్క పతివ్రత ధర్మం ఆమె దుష్యంతుడి సభలో చెప్తుంది. అవి పిల్లలకి ఎట్లా చెప్పాలి, వాళ్ళకి ఈ కాలం వాళ్ళకి మీకు అర్థమయ్యేటట్టుగా ఎట్లా చెప్పాలి? ఆనాటి ధర్మాలు అవన్నీ మనకి వాళ్ళ పనికి వస్తాయా లేదా, ఎట్లా పనికి వస్తాయి, కొన్ని కొన్ని పనికిరావు.
మరి అట్లాంటప్పుడు చాలా కష్టం అయిపోద్ది లెక్చరర్. ఆయన మా రూమ్కి ఆహ్వానించి అవన్నీ సంగతులు అడుగుదామని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తే సాయంత్రం పూట ఆయన వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత ఆయన ఆశ్చర్యపోయాడు, ఈ గదిలోనే కదా విరసం ఆవిర్భవించింది అని. విరసం యొక్క పుట్టుక అంటే మహాకవి శ్రీ శ్రీ ఉండి ఇంకా ఎంతోమంది గొప్ప కవులు, దిగంబర కవులు ఇలాంటి వాళ్ళందరూ కూడా, కొడవటి వెంకటరావు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉండి ఎక్కడైతే ప్రారంభించారో ఆ విప్లవ రచయితల సంఘాన్ని, ఏ సంఘానికైతే ఆయన నాయకత్వం వహించి ఒక మహాచోదక శక్తిగా ఒక తరాన్ని, రెండు తరాలని, మూడు తరాన్ని అట్లా ఆయన నడిపించాడు. ఈ తరం నాది అన్నాడు, ఈ ఈ శతాబ్ది నాది అన్నాడు. ఆ మహాకవి ఉన్నటువంటి ఆ గదిలోనే మేము కూడా ఉన్నాం. చాలా సంతోషపడ్డాం. అట్లాంటి మహాకవిని నాలాంటి కొద్ది వందల మంది కవులకు మార్గ మార్గదర్శకుడై గొప్ప ప్రేరణ, ఉత్తేజం ఇచ్చినటువంటి ఆ కవికి నేను నివాళి సమర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విజ్ఞాన కేంద్రానికి, ప్రియ మిత్రుడు లక్ష్మణరావు గారికి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.